Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయండి జత. జత యొక్క వివరాలు తెలుసుకుందామండి. ఏ ఊరయ్యా?
గంగవరం.
గంగవరం మండలం?
ఇంకొల్లు మండలం.
ఇంకొల్లు మండలం, జిల్లా?
బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా. ఓనర్ పేరయ్యా? ఓనర్ పేరు?
మస్తాన్ రెడ్డి.
మస్తాన్ రెడ్డి ఓనర్ పేరు. పఠాన్ మస్తాన్ రెడ్డి?
శ్యామల.
శ్యామల మస్తాన్ రెడ్డి. మస్తాన్ రెడ్డి గారు అండి. అప్కమింగ్ ఈరోజు కేటగిరీ దిగబోతున్నాయండి కొత్త సీజన్కి. ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయి ఈ జత. మస్తానన్న గారి అప్కమింగ్ కేటగిరీ జత అనే జత. డ్రాలో ఎన్నో కూడా పడ్డది?
రెండో కాడే.
డ్రాలో రెండో కాడిగా బరిలోకి వస్తాయండి ఈ జత.